భారతదేశ అభివృద్ధి ప్రదాత మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం అంబేద్కర్ భవన్ వద్ద ఎలిజిబిలిటీ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భారత్ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ శ్రీ రాంబాబు గారి ద్వారా మా బీజేపీ పెద్దల చేతుల మీదుగా ఈరోజు గ్యాస్ సిలిండర్లు, స్టవ్లు అన్నీ కూడా ఉచితంగా పంపిణీ చేయడం, నిజంగా వాజ్పేయి గారి పుట్టినరోజు నాడు ఈ కార్యక్రమాన్ని ఇంత శరవేగంగా మాకు ఈ గ్యాస్ సిలిండర్లు ఇవన్నీ కూడా పేదలకి అందిస్తాం సార్ అంటే వెంటనే స్పందించి అతి తక్కువ సమయంలో 4 రోజుల్లో శాంక్షన్ చేయించినటువంటి శ్రీ రాంబాబు గారు HP Bharat gas distributor వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం సార్. భారతదేశ ప్రధాని అయినటువంటి మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు 1998లో ఏ రోజైతే ప్రధానమంత్రిగా మొట్టమొదట ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజే భారతదేశం యొక్క దశ దిశ ప్రారంభం అవడం మొదలుపెట్టాయి. అంతకుముందు గతంలో పాలకులు భారతదేశాన్ని వాళ్ళ స్వార్థం కోసం, కుటుంబం కోసం ముక్కలు చెక్కలుగా చీల్చేస్తే భారతదేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశ భద్రతకి పెద్ద పీట వేస్తూ ప్రపంచ దేశాలన్నీ నివ్వెరపోయేలా పోఖ్రాన్లో అణుబాంబు తయారు చేసి మొట్టమొదట అణుబాంబు దేశంగా ఉన్న భారతదేశాన్ని తయారు చేసిన ఘనత శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారిది. ఆయన రోడ్ స్వర్ణ చతుర్భుజి పథకంతో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వాజ్పేయి గారు వేసిన 4 రోడ్లు అప్పట్లో అద్భుతంగా మిగిలాయి. అప్పుడెప్పుడో అమెరికాలో 4 రోడ్లు ఉన్నాయని చెప్పుకునే దగ్గర నుంచి ఈరోజు అమెరికా వాళ్ళు భారతదేశానికి వచ్చి ఈరోజు 6 లైన్లు 8 లైన్లు చూస్తున్నారంటే ఆ రోజు వాజ్పేయి గారు వేసినటువంటి పునాదే దీనికి కారణం. ఆ తర్వాత రైలు మార్గాలు, మీటర్ గేజ్ ఉన్నటువంటి రైలు మార్గాలు ఈరోజు 6 లైన్లు 7 లైన్లుగా విస్తరించాయంటే ఆ రోజు రైల్వేస్ మీద వాజ్పేయి గారు చూపించినటువంటి శ్రద్ధ. అంతేకాకుండా విమానయాన రంగంలో భారతదేశం మొత్తం మీద కూడా అప్పట్లో 120, 130 విమానాలు ఉన్నాయంటే ఆ తర్వాత క్రమేణా పెంచుకుంటూ వచ్చారు. ఈరోజు ప్రపంచ విమానయాన రంగంలో రెండో అగ్రదేశం ఏదంటే ఈరోజు భారతదేశం. దానికి నాంది పలికింది కూడా వాజ్పేయి గారే. ఇంతకుముందు చిన్న దేశాలు కూడా భారతదేశాన్ని చూసి తొడగొట్టే పరిస్థితి నుంచి ఈరోజు భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటేనే శత్రు దేశాల వెన్నులో వణుకు పుడుతున్నాయంటే ఆ రోజు రక్షణ రంగంలో వాజ్పేయి గారు వేసినటువంటి పునాదే. వాజ్పేయి గారు రక్షణ రంగం, నేల, నీరు, వాయుసేన వీటన్నింటినీ బలపరుస్తూనే అభివృద్ధి వైపు చొరవ తీసుకున్నారు. ఈరోజు మనం అభివృద్ధి ఫలాలు అందరం కూడా అంత్యోదయ పథకం అంటే ప్రతి అట్టడుగు పేద బడుగు బలహీన వర్గాలకి ఏదైతే ప్రభుత్వం పథకం అందుతుందో అప్పుడే నిజమైన మనకి ఉపయోగం ఉంటుందని చెప్పి భావించినటువంటి వాజ్పేయి గారు అనేక ప్రణాళికలు ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లోనే మనందరికీ తెలుసు అంత్యోదయ అన్నపూర్ణ పథకం ప్రతి ముసలి వాళ్ళకి 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 35 కేజీల ఉచిత పథకం బియ్యం ఆహార భద్రత కింద ప్రవేశపెట్టిన ఘనత వాజ్పేయి గారిది. ఆహార భద్రత కింద NRGS అని ఈరోజు మనం చెప్పుకున్నటువంటి పనికి ఆహార పథకం వాజ్పేయి గారు ప్రవేశపెట్టినటువంటి గొప్ప పథకం. అదేవిధంగా కట్టెల పొయ్యిలతో మన అక్కలు, అమ్మమ్మలు, లేకపోతే అమ్మలు, పిన్నమ్మలు బాధపడుతూ రకరకాల ప్రాణాంతక సమస్యలైనటువంటి వ్యాధులైనటువంటి క్యాన్సర్ల బారిన పడతా ఉన్నారని చెప్పే ఉద్దేశంతో అర్హులైన వాళ్ళందరికీ పేదవాళ్ళు గ్యాస్ కనెక్షన్లు కొనుక్కోలేనటువంటి వాళ్ళకు కూడా ఈ దీపం కనెక్షన్ గతంలో మనం చెప్పుకునే వాళ్ళమే. ఆ దీపం కనెక్షన్ కింద సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్గా వాజ్పేయి గారి ప్రభుత్వ హయాంలో మన గ్యాస్ కనెక్షన్లు కూడా ఉచితంగా ఇవ్వడం కూడా ఆ రోజే నాంది పలికింది. అంతేకాకుండా చాలా ఈ రోజు చాలా వేగంగా భారతదేశం అభివృద్ధి పడుతుంది, చెందుతుంది అంటే ఆ రోజు విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ, రక్షణ రంగంలో కానీ, ఈ రోడ్లు కానీ వీటన్నిటి మీద వాజ్పేయి గారు పెట్టిన దృష్టి ఈరోజు భారతదేశం అభివృద్ధి పుంతలు తొక్కడం, అభివృద్ధి పదంలో పరుగులెత్తడం. అదేవిధంగా ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి ఈరోజు శ్రీ నరేంద్ర మోదీ గారు అవన్నీ కూడా అమలు చేస్తూనే కొత్త పథకాలతో భారతదేశాన్ని ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశాల్లో మూడవ ఆర్థిక దేశంగా నిలబెట్టిన ఘనత శ్రీ నరేంద్ర మోదీ గారిది. కాబట్టి ఈరోజు వాజ్పేయి గారి 100వ పుట్టినరోజు సందర్భంగా వాజ్పేయి గారిని అందరూ స్మరించుకుంటూ ఆయన ప్రవేశపెట్టినటువంటి ఆ దీపం పథకం ఈరోజు ఉజ్వల పథకం అయింది. ఈ సందర్భంగా పేదవాళ్ళకి గ్యాస్ కనెక్షన్లు పంపించడం అనేది నిజంగా మా అదృష్టం అనుకుంటూ మేము పిలవంగానే ఇక్కడికి వచ్చి మీ అందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లో ఉచితంగా వారి చేతుల మీద అందించడానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా శ్రీ రాంబాబు గారికి మేము అడిగిన వెంటనే ఎంత పనిలో ఉన్నా కానీ నేను వచ్చి ఇస్తాను అని చెప్పి ఇక్కడికి వచ్చి మీ అందరికీ కూడా సలహాలు, సూచనలు, భద్రతా విషయాలు తెలిపినటువంటి శ్రీ రాంబాబు గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం.
మనం ఏదైనా వంటగది గట్రా వంట చేసేటప్పుడు కింద పెడుతూ ఉంటారు. అలా పెడితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సిలిండర్ కంటే తీసేసి ఇది ఆన్, ఇది ఆఫ్. మీరు వంట పూర్తయిన తర్వాత ప్రతిసారి వంట పూర్తయిన వెంటనే రెగ్యులేటర్ ఆఫ్ చేయండి, ఇది మర్చిపోవద్దు, సరేనా? మూడవది, గాలి బాగా వచ్చే చోట స్టవ్ పెట్టకండి. గాలి బాగా వచ్చే చోట స్టవ్ పెడితే ఏం జరుగుతుంది? గాలి వేస్తుంది, స్టవ్ ఆరిపోతుంది, గ్యాస్ స్టవ్ వెళ్తుంది. తర్వాత మీరు తెలియకుండా అంటిస్తే కనుక ప్రమాదం జరిగే అవకాశం ఉంది. గాలి ధారాళంగా వచ్చే చోట స్టవ్ పెట్టవద్దు.
వంట అయిపోయినంటే ఆఫ్ చేయాలి. ఇన్ని చేసినా ఒక్కొక్కసారి గ్యాస్ లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా పొరపాటున గ్యాస్ లీక్ అయ్యి మీకు వాసన వస్తుంటే గుర్తుపెట్టుకోండి, 1906, ఇది 24 hours emergency help line. One కనుక ముందు గ్యాస్ వాసన వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా లైట్లు వేయకూడదు, వేసున్న లైట్ కానీ ఫ్యాన్ కానీ ఆపకూడదు, ఎలక్ట్రికల్ స్విచ్లు ఏమీ వేయకూడదు, ఆపకూడదు. గుర్తుపెట్టుకోండి, గ్యాస్ వాసన వచ్చేటప్పుడు లైట్లు వేసి చూద్దామనే ప్రయత్నం ఎప్పుడూ చేయొద్దు. అర్థమైందా? సిలిండర్ వీలైతే సిలిండర్ రెగ్యులేటర్ ఆఫ్ చేసి సిలిండర్ బయట పెట్టేయండి.
అన్న దీనికి హరిణ హరిణ హరి హరిసర్వతుడు.